కాదు, మీరు ఆ మాట అన్నది క్యాండిడేట్ అయితే ఏం చేయాలనంటే, క్యాండిడేట్ అయితే ఏం చేయాలంటే ఏంది? అంత ఈజీగా ఎందుకు అంటారు? అయితే ఏంటంటే ఏంటి సార్? అనద్దు మీరు అట్లా అనద్దు, అనద్దు అట్లా మీరు అనద్దు. మేము మర్యాదగా చెప్పాలా, పక్కకు జరగండి అని చెప్పాలా? వదలడం కాదు, వదలడం కాదు సార్. కామన్ పబ్లిక్ కి అరే అక్కడ చాలా మంది నుంచున్నారు, వాళ్ళకి చెప్తేనే వచ్చి ఇక్కడ చెప్తున్నారు.
జేబులు తీసేయమని కొట్టడం చేయటం ఎంత తప్పు ఇది? ఇక్కడే ఉన్నారు పోలీసులు అందరూ కూడా ఒక్క మాట మాట్లాడలేదంట.
పోలీసులు
ఎవరు ఏరి కొట్టించుకున్న వాళ్ళు లేరమ్మా? ఎవరు కొట్టారు? ఎవరు ఎవరు కొట్టారు విజయసింహాని?
విజయసింహ. కార్పొరేటర్ బాబా పరిషత్ గారు.
బాబా బస్సు. మరి మీరు ఊరుకున్నారా?
అమ్మ, నేను నన్ను చూడగా వెళ్ళిపోయాడు అమ్మ, నన్ను చూడగానే వెళ్ళిపోయాడు.
కానీ రానివ్వకూడదు అతన్ని.
మరి పోలీసులు ఏమనలేదు?
పోలీసు వాళ్ళు వానికే వార్నింగ్ ఇచ్చారు.
ఇంత రౌడీయిజమా?
పోలీసు వాళ్ళు ఇచ్చారు వార్నింగ్.
కాదు, ఇట్లా రౌడీయిజం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఎట్లా అయ్యా? కాముగా ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళాలి. ఎందుకు అంత భయం ఎందుకు?
ఓడిపోతాను భయం పట్టుకొని గోడ సృష్టించి
అంతే. ఇప్పుడు బోరం అంటే వానికి భయం అయిపోయింది.
వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు కదా. ఏరు వెళ్ళిపోయారు ఇక్కడ పోలీసులు అందరూ వెళ్ళిపోయారు. మరి నన్ను చూసి మరి ఉండాలి కదా వాళ్ళు.
మీరు రాగానే వెళ్ళిపోయారు మేడం.
ఇప్పుడు కూడా మాట్లాడాలి కదా. మరి నేను వచ్చినప్పుడు ఏం జరిగిందో వాళ్ళు కూడా చెప్పాలి కదా మీకు. మరి నన్ను చూసి ఎందుకు వెళ్ళిపోయారు, పారిపోయారు? బాబా ఉన్నప్పుడు సపోర్ట్ చేసి బాబాకి, ఇప్పుడు నేను రాగానే అడుగుతానని వెళ్ళిపోవడం భావ్యమా ఇది? జెన్యున్గా చేయాలి ఎవరైనా, తప్పు చేయకూడదు. ఒక పార్టీకి పని చేయకూడదు కదా. పోలీస్ బ్రదర్స్ అట్లా చూడొచ్చా? వచ్చి ఆపాలి కదా. కొట్టి పంపించేస్తారా ఎలగొట్టి? మీరు చేస్తేనేమో కరెక్ట్, యువతలాలు చేస్తే తప్పు.
దీని మీద కంప్లైంట్ ఇస్తారా మేడం బాబా ఫసీయుద్దీన్ మీద?
కంప్లైంట్లు అంటే కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం ఏముంది అక్కడ? వాళ్ళ మనిషే కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా ఇంతవరకు వచ్చి గొడవాడింది.
పోలీసు వాళ్ళు కొట్టారు సార్.
ఒక రౌడీని తీసుకొచ్చి జనాలను కొట్టించుకొని ఎంత తప్పు ఇది?
పోలీసు వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాలు బూతులు పెడుతున్నాము.
ఎన్ని
ఒక బూత్కు 1200 1000 ఓట్లు ఉంటాయి. సమాధానం ఎవరు చెప్తారు?
మీ గోపాల్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
జరగని ఎన్ని సంవత్సరాలు ఏ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్, congress గవర్నమెంట్, వైఎస్ఆర్ వాళ్ళు పాలించినప్పుడు లేదు.
మనిషి అడుగేసాడంటే పారిపోయేవాళ్ళు ఏటి ఆళ్ళు. నేను కూడా ఎన్ని రోజులు కాముగా ఉన్నా, ఎందుకంటే గొడవలు బాగోవని. అలుసుగా తీసుకొని పద్ధతి లేకుండా ఇట్లా చేయకూడదు కదా.
ఓకే.